కూడా ఇలాంటి ఏమైనా సమస్య ఉంటే కాల్ చేయండి, వచ్చి కోతులు పడుతున్నాం ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్లో లింక్ ఉంటుంది, చెక్ చేసుకొని కాల్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్లో లింక్ ఉంటుంది, చెక్ చేసుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా పేరు Monkey catching Vijay, మాట్లాడతాను మేము. చూడండి ఫ్రెండ్స్ ఫుల్గా వీడియో. కోతులు పట్టించిన తర్వాత దాన్ని పట్టి బోన్లో గిన్నెలు అన్నీ ఉంటుంది ఫ్రెండ్స్. కోతులకి ఫుడ్ వేసేదానికి, నీళ్ళు ఫుడ్ వేసేదానికి దానికి గిన్నెలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్. తెలంగాణ, హైదరాబాద్, ఆంధ్ర, తమిళనాడు ఎక్కడ ఉంటే కూడా మేము వచ్చి కోతులు పడుతున్నాం ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్లో నంబర్, లింక్ అన్నీ ఉంటుంది.